King Nagarjuna గత ఐదు సీజన్లుగా బిగ్ బాస్ షోకి సక్సెస్ఫుల్ హోస్ట్ గా ఉన్నారు. నాగార్జున వాక్చాతుర్యం, సమయస్ఫూర్తి ప్రేక్షకులను ఆకట్టుకుంది. బిగ్ బాస్ సక్సెస్ లో కింగ్ నాగార్జున పాత్ర ఉంది అనడంలో అతిశయోక్తి లేదు. అయితే నాగార్జున బిగ్ బాస్ షో నుంచి తప్పుకుంటున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే కనుక నిజమైతే నాగార్జునాని రీప్లేస్ చేసే సత్తా టాలీవుడ్ హీరోల్లో ఎవరికి ఉంది అనే చర్చ తెరపైకి వచ్చింది. ఇప్పటి వరకు నాగార్జున హోస్ట్ చేసిన సీజన్లు సూపర్ హిట్ అయ్యాయి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక్క సీజన్ సిక్స్ మాత్రం విఫలం కాగా నాగార్జున విమర్శలు ఎదుర్కొన్నాడు. బిగ్ బాస్ కాన్సెప్ట్ కి నాగార్జున హోస్టింగ్ అద్భుతంగా సరిపోయింది. మున్ముందు నాగార్జున బిగ్ బాస్ నుంచి డ్రాప్ అయితే షోను అదే స్థాయిలో విజయవంతంగా నడిపించగలిగే సత్తా ఉన్న హీరోలు ఎవరని పరిశీలిస్తే nandamuri balakrishna పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఎందుకంటే ఆయన ఆహాలో అన్స్టాపబుల్ విత్ బాలయ్యతో సెన్సేషన్ సృష్టించారు. ఎవరు ఊహించని విధంగా హోస్టింగ్ అదరగొట్టారు. ఆయన సెలబ్రిటీస్ ను ఇంటర్వ్యూ చేసిన తీరు, చలాకీతనం మెస్మరైజ్ చేశాయి. బాలయ్య బిగ్ బాస్ హోస్ట్ చేస్తే ఖచ్చితంగా ప్రేక్షకులకు నచ్చుతుంది. విజయ్ దేవరకొండ పేరు కూడా గతంలో వినిపించింది. అవి పుకార్లుగానే మిగిలిపోయాయి. కానీ షోను నడిపించే లక్షణాలు ఆయనలో ఉన్నాయి. అలాగే రానా దగ్గుబాటికి గట్టి హోస్టింగ్ స్కిల్స్ ఉన్నాయి. గతంలో ఆయన హోస్ట్ చేసిన నెంబర్ వన్ యారీ మంచి ఆదరణ దక్కించుకుంది. రానా మాట తీరు, కామెడీ టైమింగ్ ఆకట్టుకున్నాయి. ఈ క్రమంలో రానా కూడా బిగ్ బాస్ హోస్ట్ గా సరిపోతారని అంటున్నారు. ఒకవేళ హీరోయిన్లతో షో రన్ చేయాలి అని భావిస్తే సమంత పేరు బాగా వినిపిస్తోంది. సమంత క్రేజ్ గురించి తెలిసిందే. పైగా గతంలో బిగ్ బాస్ షోలో ఓ స్పెషల్ ఎపిసోడ్ హోస్ట్ చేసింది. సమంతకి ఆ సత్తా ఉంది అనడంలో సందేహం లేదు. వీరందరికంటే N T R best choice. First season host గా వ్యవహరించిన ఎన్టీఆర్ మరొకసారి ఆ బాధ్యత తీసుకునే అవకాశము లేదు.